RSS శతాబ్ది ఉత్సవాలు దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరిగాయి. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని మార్కెట్ యార్డ్లో విజయదశమి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఐదున డాక్టర్ హెడ్గేవార్ స్థాపించిన ఆర్ఎస్ఎస్ దేశభక్తి, సామాజిక సమగ్రతను పెంపొందిస్తూ వంద సంవత్సరాలు పూర్తి చేసుకుందని నేతలు తెలిపారు. విపత్తుల నుంచి ప్రజలను రక్షిస్తూ భారతదేశ సంస్కృతి, సాంప్రదాయాల పరిరక్షణలో ఆర్ఎస్ఎస్ నిస్వార్థ సేవలు అందిస్తోందని, దేశ రక్షణలో ఎప్పుడు ముందుంటుందని నేతలు తెలిపారు.
అని సంఘం విశ్వసిస్తుంది. అందుకోసం సంఘం సంఘంలో ఉండే ప్రతి వ్యక్తిని ఒక వ్యక్తి నిర్మాణం రూపంలో సంఘం వ్యక్తులలో పరివర్తన తీసుకొచ్చేటువంటి పని ప్రయత్నం సంఘం చేస్తుంది. వ్యక్తులలో పరివర్తన అంటే ఏంటి? నేను నేను మాత్రమే, నేను బాగుంటే చాలు అని కాకుండా ఇందాక చెప్పినట్లుగా అందరూ బాగుండాలి అని కేవలం నేను నా కుటుంబం కాకుండా, నేను ఫస్ట్ నా కుటుంబం ఫస్ట్ అని కాకుండా దేశము మనకి మొదటి ప్రాధాన్యత ఉండాలి, సమాజం మొదటి ప్రాధాన్యత ఉండాలి. దేశము సమాజానికి మనం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువత ఎప్పుడైతే ప్రథమ ప్రాధాన్యతని ఇస్తారో ఆ రోజున భారతదేశము ఒక ఉజ్వలమైనటువంటి భవిష్యత్తులోకి వెళ్తుంది. ఆర్ఎస్ఎస్ ఎందుకు ప్రారంభించారు అది మనం అర్థం చేసుకోవాలి. సంఘాన్ని ఎందుకు ప్రారంభం చేసుకుంటా చేశారో మనకు అర్థం చేసుకుంటే సంఘంలో మనం ఎందుకు పని చేయాలి, సంఘంలో మనం కార్యకర్తగా క్రియాశీల కార్యకర్తగా ఎందుకు ఉండాలి.